భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మూడు టీ ట్వంటీల సిరీస్ మ్యాచ్లో అంటే భారత గడ్డ పైన ఆఫ్ఘనిస్తాన్ జట్టు నిలవలేకపోయింది. భారత బ్యాటర్లు, భారత బౌలర్లు పూర్తిగా అద్భుతంగా రాణించి ముఖ్యంగా యువ ఆటగాళ్లు చక్రం తిప్పి మూడు మ్యాచ్లను గెలిపించారు. దాంతో ట్రోఫీ మనదే సొంతంగా అయిపోయింది. ఇక ట్రోఫీ తీసుకుంటున్న సమయంలో రోహిత్ శర్మ ట్రోఫీ తీసుకుని నేరుగా తీసుకొచ్చి దాన్ని రింకు సింగ్కి ఇవ్వడం జరిగింది. అయితే రింకు దాన్ని పట్టుకుని పైకెత్తి ఆనంద ఉత్సాహాలతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సాధారణంగా ఏ ఒక్క కెప్టెన్ అయినా సరే ట్రోఫీ ఇచ్చేసిన తర్వాత ఆ ఆ ఒక విన్నర్స్ లైన్లో లాస్ట్కి వెళ్ళి నుంచుంటాడు. కానీ ఈసారి రోహిత్ ఎందుకో రింకు పక్కనే నుంచుని సెలబ్రేషన్ చేయడం జరిగింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే రింకుకి ఇవ్వడం కూడా చాలా మంది ఆ ఇదేంటి అని అనడం జరిగింది. ఎందుకంటే actually player of the series గురించి చెప్పాలంటే శివం దుబే. రింకు సింగ్ మూడు మ్యాచ్ల్లో బాగా ఆడినప్పటికీ మొదటి రెండు మ్యాచ్ల్లో చక్రం తప్పింది శివం దుబేనే. కానీ అక్కడ రోహిత్ శర్మ రింకుకి ఇవ్వగానే ఒక్కసారిగా మైదానంలో జనాలందరూ కూడా హోరెత్తిపోయారు. రింకు రింకు అంటూ రింకు నామ స్మరణ చేశారు. ఇ- ఇక రింకు గురించి చెప్పాలి అంటే తను ఒక అద్భుతమైన ఆటగాడు, గొప్ప ఫినిషర్, నయా ధోని అని కూడా అనొచ్చు. ఇక అదే విషయాన్ని రోహిత్ శర్మ పోస్ట్ ప్రజెంటేషన్లో కూడా చెప్పాడు. రింకు లాంటి ఆటగాడు దొరకడం ఏ జట్టుకైనా చాలా అవసరమని, తను ఏదనుకుంటే అది చేస్తాడని చెప్పడం జరిగింది. చూడబోతే రింకుకి టీ ట్వంటీ వరల్డ్ కప్లో స్థానం కన్ఫర్మ్ అన్నట్టుగా కనిపిస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.